అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఎదురు చూపు అనే కథని పోస్ట్ చేశాను. కథ అయితే చాలా బాగుంటుంది, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తండ్రి చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తున్నట్టుగా అయ్యింది. తన తల్లి మంచం కింద ఎప్పుడు చూసినా డబ్బులు కనిపిస్తూ ఉండేవి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని తల్లిని అడిగితే, ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు, దేవుడే మనకి సహాయం చేస్తున్నాడు అంటూ చెప్పేది తల్లి. ఒకరోజు తన తల్లికి అనారోగ్యంగా ఉండడంతో తన తల్లిని తన అత్తయ్య ఆసుపత్రికి తీసుకెళ్ళింది. ఆ సమయంలో ఆ మంచం మీద తను ముసుగు వేసుకొని పడుకునుంది. అప్పుడు తనే తన తల్లి అనుకుని తల్లి స్నేహితురాలు అక్కడికి వచ్చి తనతో చెప్పిన మాటలు విని ఆ అమ్మాయి నిర్ఘాంతపోయింది. ఆ భయంకరమైన నిజాలు తను తెలుసుకుని ఆ తర్వాత తను ఎలాంటి నిర్ణయం తీసుకుంది అనేది ఈ కథలో మనం వినొచ్చండి. కథని పూర్తిగా వినండి. మీరు కనుక ఇప్పటి వరకు వినకపోయి ఉంటే ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ అయితే ఛానల్ నేమ్ కింద యారో మార్క్ దగ్గర అయితే ఇచ్చేస్తాను. కథ విని కథ నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, ఉంటాను.